నమస్తే, కర్షకవాణి ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ శంకర్. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా మునుగోడు కాన్సెన్సీలో ఉన్నాం. ఇక్కడ విజయ్ కొర్రమేను సాగు అని ఇక్కడ ఫామ్ ఉంది. ఈ ఫామ్లో కొర్రమీన్లు సాగు చేస్తున్నారు. వీళ్ళు కొర్రమీన్లు పెంపకంతో పాటు వీళ్ళు సీడ్ను కూడా సప్లై చేస్తారు. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు వీళ్ళ దగ్గర ఎలాంటి సీడ్ ఉంది, వాళ్ళు ఎంత రేటుకు కొత్తగా వచ్చే ఫార్మర్స్కి సప్లై చేస్తారని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు దుర్గాప్రసాద్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే దుర్గాప్రసాద్ గారు.
నమస్తే అండి.
ఏంటి అసలు ముందుగా చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నారు మీరు?
ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే, నా పేరు దుర్గా ప్రసాద్. అంటే మీరు నాకు ఇప్పుడు పరిచయం అయినారు. నేను డిగ్రీ బీకామ్ కంప్యూటర్ చదివిన.
ఓకే.
నాకు జాబ్ చేయాలంటే వేరే ఆఫీసులలో కూడా ఆఫర్లు వచ్చినాయి, కాకపోతే నేను పోలే.
ఉమ్,
ఎందుకంటే మన ఓన్ బిజినెస్ని ముందుగా ఒకరి కింద పనిచేసేది ఏంది అన్న భావం నాది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పిల్లలందరికీ అదే భావంతో ఉంటున్నారు.
అవును అవును.
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఆన్ కింద పనిచేస్తే ఆన్ దగ్గర లీవ్స్ అడగాల, అది అడగాల, ఎమర్జెన్సీ పనులు ఉంటే అవి మళ్ళీ వాళ్ళు ఇచ్చే జీతం ఎంత ఉంటుంది, ఒక 15,000, 10,000, 12,000.
ఉమ్, అవును.
ఆ బండ్ల పెట్రోల్ కొట్టించుకోవాలా, ఇంట్లో పిల్లల్ని పిల్లల్ని పోషించుకోవాలనా, ఇది ఏం అర్థం కాని పరిస్థితి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ అప్పులు పాలయ్యే పరిస్థితి. అదే బిజినెస్కి ఎందుకంటే ఇప్పుడు మనకి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు స్టార్ట్ చేస్తే దాంట్లో లాభాలు ఉంటాయి, లాస్లు ఉంటాయి, నేను కాదంటలే. ఇది అందరికీ అనుకూలం కాదు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మా డాడీ చేసిండని నేను చేయడం అట్లా అని అనుకుంటారు. కాకపోతే నేను చేయాలనుకుంటే బయట కూడా చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈడికే మా డాడీ బిజినెస్లోకి ఎందుకు వచ్చిన అంటే డాడీ సపోర్ట్ ఉంటాడు, ఎందుకంటే మేము డాడీకి సపోర్ట్ ఉన్నట్టు ఉంటాం.
ఉమ్. అవును.
దాని గురించి అని చెప్పి ఇంకా మన బిజినెస్ని ఇంకా మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి, ఇప్పుడు డాడీ వాళ్ళు అంటే చదువుకోలేదు, వాళ్ళు చదువుకోకుండానే ఇంత చేసినారంటే మనం చదువుకున్న వాళ్ళు కాబట్టి మన బ్రెయిన్ కూడా బాగా వాళ్ళకన్నా బాగా వర్క్ చేస్తుంది.
ఉమ్,
దాని గురించి మనం బిజినెస్ని అభివృద్ధి చేసే స్కిల్స్ ఇప్పుడున్న జనరేషన్లో ఉన్నది.
ఉమ్,
దాని గురించి అని నేను దీంట్లోకి రావడం జరిగింది.
ఉమ్,
నేను గత 6-7 సంవత్సరాల నుంచి నేను డాడీతోనే ఉండడం జరుగుతుంది, ఈ బిజినెస్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఇన్కమ్ అంటారా, ఇప్పుడు మనం బయట పోయి 20,000 తెచ్చుకునే కన్నా దాంట్లో ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ మనం దీంట్లోనే ఇన్కమ్ సరే 20,000 వచ్చినాయి అనుకో, దీంట్లో మన ఖర్చులు ఏముంటాయి, ఏముండదు.
ఉమ్, ఉమ్,
అంటే మనం పెట్టుబడి అంటే ఇప్పుడు 3,000 పెడితే దీంట్లో 10,000 సంపాదించవచ్చు.
ఉమ్,
దాంట్లో అంటే మనం పోతూనే ఉండాలి, పొద్దున పోయి సాయంత్రం రావాలా.
ఉమ్.
ఇప్పుడు దీంట్లో బిజినెస్ చేసుకుంటూ ఇంకొక పని కూడా చేసుకోవచ్చు, ఇంకొక వృత్తి కూడా మనం చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఉమ్,
మనకి ఇష్టమైనప్పుడు వచ్చి ఇట్లా చూసుకుని పొద్దున ఫుడ్ వేసి, మధ్యాహ్నం ఫుడ్ వేసి, సాయంత్రం ఫుడ్ వేసి ఇట్లా చేసుకోవడం, మధ్యలో ఖాళీ దొరుకుతుంది.
ఉమ్,
మీరు ఈ మధ్యలో కూడా వేరే బిజినెస్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
ఉమ్,
ఇప్పుడు జాబ్ అంటే పొద్దున్న పోయి సాయంత్రం వచ్చి మళ్ళీ అదే పొద్దున్న అదే సాయంత్రం అదే 20,000, ఇంకా అది పెరుగుతుందా అంటే అది దేవుడు ఎరగా.
ఉమ్,
ఇంకా మన ఈ ఫీల్డ్కి రావడం జరిగింది.
ఉమ్. అయితే ఈ ఆలోచనలో మీరు ఈ ఫీల్డ్కి వచ్చారు. సో ఎన్ని రకాల చేప పిల్లలు మీరు ఇక్కడ పెంచుతున్నారు?
అంటే మేము వియత్నాం ఇస్తాం, ఓన్లీ కొర్రమేను సాగు చేస్తాం. మా డాడీ ఒక 20 ఏళ్ళ నుంచి కొర్రమేను సాగు చేస్తాడు. మాకు
మీ డాడీ పేరు కూడా కొర్రమీను విజయ్ కుమార్ అని పిలుస్తారు.
కొర్రమేను విజయ్ కుమార్ అని పిలుస్తారు. ఇంటి పేరు మర్చిపోయారు ఇంకా మా డాడీది కొర్రమేను విజయ్ కుమార్ అనే పిలుస్తున్నారు. ఇంకా కొర్రమేను విజయ్ కుమార్ ఎవరు తెలంగాణలో అంటే ఇంకా మా డాడీ ఉండు, ఇంకెవ్వరు లేరు.
ఎన్ని రకాల కొర్రమీను పిల్లలు ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర వియత్నాం ఉంటుంది, ఒరిజినల్ ఉంటుంది, క్రాస్ బ్రీడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాకపోతే మేము ఏంటంటే కొర్రమేను అనేది ఒరిజినలే తీసుకుపోవడానికి ప్రయత్నిస్తున్నాం. మా వంతు ప్రయత్నం మన తెలంగాణలో అది కొర్రమేను అనేది తెలంగాణ చేప కూడా, దాని గురించి అని చెప్పి మేము ఒరిజినల్ బ్రీడే ప్రాధాన్యత ఇస్తామన్నమాట.
అవును.
ఒకవేళ ట్రయల్స్ చేసేటోళ్ళు ఉంటారు కొంతమంది, అట్లాంటి వాళ్ళకి ఇంకా సరే అన్న వద్దన్న అన్నప్పుడు ఇది తీసుకోమని చెప్తాం. కానీ నార్మల్గా అంటే అందరికీ ఒరిజినల్ ఇవ్వడానికే ప్రయత్నిస్తాం మేము.
వై ఎందుకు నాటు కొర్రమీనులే సజెస్ట్ చేస్తారు మీరు?
ఎందుకంటే అది ఇప్పుడు ఒరిజినల్కి డూప్లికేట్కి ఒక తేడా ఉంటుందన్న. ఏంటంటే ఇప్పుడు ఒరిజినల్ నువ్వు షర్ట్ వేయి, ప్యాంట్ వేయి, ఒరిజినల్ లెక్కనే కనిపిస్తావు, నువ్వు ఎట్లా కనిపించాలో అట్లా కనిపిస్తావు. ఇప్పుడు ఆర్డినరీ బట్టలు వేసుకో, ఆర్డినరీ ఓన్ లెక్కనే కనిపిస్తావు. అది దానికి దీనికి డిఫరెన్స్ ఇట్లా అనమాట.
అంటే వీటికి ఏమైనా కాలపరిమితి కూడా తేడా ఉంటుందా? ఒరిజినల్ కొర్రమీనుకి ఇన్ని నెలలు, వియత్నాం కొర్రమీనుకి ఇన్ని నెలలు అని ఏమన్నా కాలపరిమితి ఉంటుందా?
ఒరిజినల్ కొర్రమేన్ అనేది మేము ఫీడ్ కన్వర్టింగ్ చేసి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి పెంచి ఫీడ్ కన్వర్టింగ్ చేసి ఇస్తాం కాబట్టి అది తొందర పెరిగే అవకాశాలు ఉన్నాయి. అది 6 నెలల నుంచి 7 నెలల్లో కేజీ సైజు రావడం జరుగుతుంది. అదే మనం ఈ కొర్రమేన్ అనుకో, మిక్స్డ్ కొర్రమేన్ అనుకో, ఏమవుతుందంటే 7 నెలలు పడుతుంది, 8 నెలలు పడుతుంది, 9 నెలలు కూడా పడుతుంది. అంటే ఒక చేప పెరుగుతుంది, ఒక చేప పెరుగుతలేదు.
నాటు కొర్రమీనుకి వియత్నాం కొర్రమీనుకి ఏంటి తేడా? అసలు మార్కెట్లో మనం పెంపకం అయిపోయిన తర్వాత మార్కెట్లో సేల్ చేసుకోవాలంటే ఏమన్నా రేట్ తేడా ఉంటుందా? వీటి రెండింటికి తేడా ఏంటి అసలు?
అంటే ఇప్పుడు నాటు కొర్రమేన్ అనేది ఏంటంటే అది ఒరిజినల్ బ్రీడ్. ఒరిజినల్ బ్రీడ్ అనేది ఇంకా దాని టేస్ట్ వేరు ఉంటుంది, రేటు వేరు ఉంటుంది. ఇప్పుడు మనం వియత్నాం కొర్రమేన అంటే టేస్ట్ వేరు ఉంటుంది, అది టేస్టే ఉండదు. అది చెప్పాలంటే టేస్టే ఉండదు. ఇంకొకటి మార్కెట్లో రేట్ లేదు. రేట్ లేని దాన్ని తీసుకుపోయి మనం పెంచి ఇన్ని సంవత్సరాలు పెంచి మన పైసలు ఎందుకు వేస్ట్ చేసుకోడు?
దేనికి రేట్ ఉంటుంది మార్కెట్లో?
ఒరిజినల్ కొర్రమేనుకు ఉంటుంది.
ఒరిజినల్ కొర్రమీనుకు ఉంటుంది.
ఒరిజినల్ కొర్రమేనుకి ఉంటుంది అంటే దాన్ని ఎట్లా గుర్తించాలో కూడా మీకు చూపించినాను ఆల్రెడీ, ఒకసారి చూడండి మీరు ఒరిజినల్ ఎట్లుంటుందో, ఒరిజినల్ ఎట్లుంటుంది, వియత్నాం ఎట్లుంటుందో కూడా చూపించిన ఆల్రెడీ.
అవును.
ఇంతకుముందు చాలా వీడియోలు కూడా చేసిన, దాంట్లో కూడా మీకు అర్థమై ఉండొచ్చు, నన్ను గుర్తుపట్టి ఉండొచ్చు ఆల్రెడీ. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒరిజినల్ అనేది 700 రూపాయలు 600 రూపాయలు కిలో ఉంటే మన మార్కెట్లో, ఈ వియత్నాం అనేది 200 రూపాయలు 250 రూపాయలు.
అవును. అవును.
అది ఇంకా మనం 8 నెలలు ఫుడ్ రేటు పెట్టింది ఎందుకు, అసలు పెంచింది ఎందుకు, మనకు లాభపడింది ఎందుకు అది? అందుకే ఒరిజినల్ వేసుకోండి, అందరు లాభాలతో మంచిగా ఉండండి.
ఏంటి పెంపకంలో ఏమైనా తేడాలు ఉంటాయా? ఇప్పుడు ఒరిజినల్ కొర్రమీను కావచ్చు, వియత్నాం కొర్రమీను కావచ్చు, వీటి పెంచే విధానంలో ఎలాంటి తేడాలు ఉంటాయి అసలు?
పెంచే విధానంలో తేడా ఏమి ఉండదన్న. ఏంటంటే ఇప్పుడు రెండు సేమ్ ఫుడ్ వేసి పెంచుతాం, సేమ్ బ్రాండ్ వేసి పెంచుతాం, కాకపోతే ఒరిజినల్ అనేవి తొందర గ్రోత్ ఉంటాయి, మన వియత్నాం అనేవి కొంచెం లేట్ గ్రోత్ అవుతాయి.
అవును. లేట్‌గా గ్రోత్ ఉంటుంది.
ఇప్పుడు ఒరిజినల్ మీకు 6 నెలలు 7 నెలలకే కేజీ వస్తుంటే మనకి ఇవి ఉన్నాయి, వియత్నాం ఉన్నాయి, అవి 7 నుంచి 9 నెలలు.
హ్మ్. హ్మ్.
ఇంకో కొంతమంది రైతులు బాధపడతారు కూడా, అన్నా గ్రోత్ ఉంటలేదు ఏం చేయాలా గిది అది అంటే, మీరు ఏ చేప వేసిర్రు అన్న అంటే ఇట్లా ఇవి వేసినాం అన్న, పలానా వేసినాం, ఒరిజినల్ వేయలేదు అని చెప్తారు.
హ్మ్. హ్మ్. గ్రోత్ ఉండదు. హ్మ్. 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 హ్మ్.
చెప్తే మీరు ఒరిజినల్ మేము చెప్పేది అన్న మీరు సరే చేస్తే చేసిర్రు, అట్లాంటి వాళ్ళకి కూడా మేము సపోర్ట్ ఇస్తాము.
హ్మ్.
ఎట్లా సపోర్ట్ ఇస్తామంటే ఫుడ్ అది పెరగడానికి మన మెడిసిన్ అట్లాంటివన్నీ మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని గ్రోత్ చేయొచ్చు, కాకపోతే ఖర్చు ఎక్కువైపోతుంది, ఆదాయం మీకు తక్కువ ఉంటుంది.
ఆదాయం తక్కువుంటుంది. సో, ఎంత ఫీడ్ దానికి ఓ లెక్క ఉంటుందా? గిన్ని చేప పిల్లలకి గింత ఫీడ్ ఎయ్యాలని చెప్పేసి ఏమైనా లెక్క ఉంటుందా?
ఇప్పుడు ఏంటంటే అన్న, ఒక చేప ఖర్చు వచ్చేసి ఇప్పుడు ఒరిజినల్ అయినా డూప్లికేట్ అయినా ఏదైనా ఒక చేప ఖర్చు వచ్చేసి 7 నుంచి 8 నెలల వరకు మీకు 150 రూపాయలు ఖర్చు అవుతుంది అన్న, అది కంపెనీ ఫీడ్ వాడితే.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి ఫీడ్ ఖర్చు తక్కువ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఫీడ్ ఖర్చు తక్కువ చేసుకోవడం ఎట్లా అంటే మన పాండ్లు ఉంటాయి, పాండ్లలో లైట్లు పెట్టుకోవడం, నైట్ టైంలలో లైట్లు ఆన్ చేసి పెట్టడం వల్ల పురుగులు పడుతుంటాయి, దాన్ని పురుగుల వల్ల ఫీడ్ ఖర్చు తగ్గుతుంది మనకి.
హ్మ్. అవును. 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 హ్మ్.
అట్లా కూడా ఆదాయం చేసుకునేటోళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు నష్టమేం లేదన్న, ఇప్పుడు చేపకి 150 రూపాయలు ఖర్చు పెట్టినా కానీ మనం ఆదాయం 500 నుంచి 600 వరకు తీసుకుంటున్నాం మార్కెట్లో.
హ్మ్. హ్మ్.
ఎంత లాభం వచ్చిందన్న దీంట్లో?
హ్మ్.
అదే ఒరిజినల్ కాబట్టి వచ్చింది.
హ్మ్.
మన వియత్నాం అట్లాంటి బంగ్లాదేశ్ ఇట్లాంటివి అయితే ఏమవుతుందంటే మీకు ఖర్చు సేమ్ ఉంటుంది, 150 రూపాయలు పడుతుంది.
హ్మ్. సేమ్ ఉంటది. అవును.
150 రూపాయలు పడడం వల్ల మీకు ఆదాయం 200 రూపాయలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎంత ఖర్చు అన్న అనేది?
అవును.
50 రూపాయలు లాభం అమ్ముకుంటావా? 8 నెలలు పెట్టి నువ్వు పిల్లల్ని ఏం పోషించుకోవాలి, పిల్లల్ని ఏం పోషించుకోవాలా, వాళ్ళ స్కూల్ ఫీజులు ఎట్లా కడతారు ఇవన్నీ.
అవును. హ్మ్. సో, దీని ద్వారా రైతు నష్టపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఫస్టు సీడు తీసుకునేటప్పుడే చూసి చేసి తీసుకోవాలి. ఒరిజినల్ తీసుకుంటేనే రైతుకు లాభసాటిగా ఉంటుందని చెప్తున్నారు. అంతేనా?
అవునండి.
హ్మ్.
ఇంకొకటి ఒరిజినల్ అనేది మన ఇంకొక విషయం, మన తెలంగాణలో బతుకుతాయా?
హ్మ్.
ఆంధ్రాలో అంటే చేపల పెంపకం ఎక్కువ ఉంటుంది, తెలంగాణలో అంటే తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంత సాహసం చేయగలుగుతామా అని రైతులకు కూడా డౌట్ రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే డౌట్ ఎందుకు వస్తుంది అంటే చాలామంది నష్టపోయిన వాళ్ళని చూసి ఉంటారు, కాకపోతే వాళ్ళకి నాలెడ్జ్ లేక నష్టపోయారు.
హ్మ్.
కానీ నాలెడ్జ్ ఉండుంటే మేము ఈ పాటికి ఇవన్నీ తీసేయాలన్నా.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నాలెడ్జ్ లేకపోయి ఉంటే మాకు ఈ పాటికి మేము 12 అంటే నేను వచ్చే 8 సంవత్సరాలు అవుతుంది, మా డాడీ ఉండి 20 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ పాటికి మేము ఇవన్నీ లేపుకుని దుకాణం చదువుకుని పోవాలా ఈ పాటికి చదువుకోవాలంటే.
హ్మ్. హ్మ్. ఎ
కాకపోతే మాకు నష్టం రాలే అంటే నాలెడ్జ్ కొంచెం గైడెన్స్ కూడా మేము కూడా ఇస్తాం కాబట్టి దాన్ని బట్టి మీరు ఫాలో అయ్యి మీకు ఫుడ్ కానీ మెడిసిన్ కానీ చేప పిల్లలు కానీ ఏమైనా కానీ మేము ఇవ్వనీకి రెడీ ఉన్నామన్నా, మీరు చేయనీకి రెడీ ఉండుర్రి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే భయాన్ని పక్కకు పెట్టండి.
ఉమ్.
ఒక సరే ఎకరం ఉంది, సరే ఎకరం కూడా పావు ఎకరం ఉంది అనుకోండి అన్న, పావు ఎకరంలో మీకు 5,000 పిల్లలు వేసుకోవచ్చు అనుకో, 5,000లో 2,000 వేసుకో.
ఉమ్. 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 ఉమ్.
ఈసారి లాభం వస్తే మళ్ళీ ఇంకొక దానికి ముందుకు పోవడానికి మీకు అవకాశం ఉంటుంది.
ఉమ్.
మీరేం భయపడకండి, ముందైతే ఏదో ఒక ప్రయత్నం చేయండి.
ఉమ్. ఉమ్. ఏంటి మార్కెట్లో ఇన్ని రకాల చేపల దానా కంపెనీలు ఉన్నాయి. సో ఎలాంటి దానా పెడితే చేపలు తొందరగా ఎదిగే అవకాశం ఉంటుంది?
ఫీడ్ గురించి అడిగినారు అంటే రకరకాల ఫీడ్లు వస్తున్నాయి కంపెనీల. ఈ కంపెనీ అని ఈరోజు వస్తుంది, ఆ కంపెనీ అని రేపు వస్తుంది. దీని గురించి ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఇంతకుముందు మేము యూనోలో చేసినాము, డాడీ యూనోలో ఫీడ్ కనిపెట్టిండు, ఫీడ్ సప్లై చేసిండు. దాన్ని బట్టి అంటే డాడీకి అప్పుడు కొంచెం అవగాహన. ఇప్పుడు మేము టాప్ ఉన్న కంపెనీ ఏంటంటే గ్రోవెల్ కంపెనీ ఉంది. 42 నుంచి 45% వరకు మీకు ప్రోటీన్ కనిపిస్తుంది.
ఉమ్.
ప్రోటీన్ వల్ల సైజులు పెరగడం జరుగుతుంది. చేపలు మనకి బాడీ పెరగాలన్నా ప్రోటీన్ ఫుడ్ కావాలా, చేపలు పెరగాలన్నా ప్రోటీన్. చిన్న లాజిక్లన్నా ఏం పెద్ద దానికి పెద్ద చదువులు చదవని అవసరం లేదు. రైతులు అరే చదువుకున్న వాళ్ళు చేస్తుర్రు ఇది, మేము చేయగలుగుతామా, మేము చేయలేం అన్న డౌట్ ఉంటుంది. అన్న చదువుకున్న వాళ్ళకన్నా మీ రైతులే బెస్ట్ అన్న. చదువుకున్నోనికి బుక్ ఒకటే ఉంటుంది దిమాక్లో.
ఉమ్. ఉమ్.
మీరు రైతులు అంటే మీరు అక్కడ ఉండి ఏమవుతుంది ఏంది కథ అని తెలిసిన వాళ్ళు మీరు, మాకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళకన్నా ఎక్కువ మీరు సక్సెస్ కాగలరన్నా.
ఉమ్. ఉమ్.
అదైతే మీకు ముందు చెప్పగలుగుతున్నా. ఇప్పుడు ఫీడ్లో అంటే మనకి టాప్ వచ్చేసి గ్రోవెల్ కంపెనీ. గ్రోవెల్ కంపెనీ ఇప్పుడు నడుస్తుంది. ఇంకొకటి మా డాడీ ఇంకొక ఫీడ్ కూడా కనిపెడదామని ఆల్రెడీ ట్రై చేస్తుండు. దాంట్లో 50% నుంచి 60% వరకు ప్రోటీన్ లెవెల్స్ పెంచడానికి ట్రై చేస్తుండు.
ఉమ్.
రైతుకి ఖర్చు కూడా తక్కువ ఉండడానికి, తక్కువ పెట్టించడానికి, ఎక్కువ ఆదాయం పొందడానికి మనం ఫీడు చేస్తున్నారు అన్న.
ఉమ్. ఉమ్. మార్కెట్లో ఇంతమంది చేపల పెంచుతున్నారు, సీడ్స్ సప్లై చేస్తున్నారు. మీ దగ్గరే ఎందుకు తీసుకోవాలంటే మీరు ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు మార్కెట్లో అన్నవి మనం మన దగ్గర లైసెన్స్ హోల్డర్ అదొకటి.
ఉమ్. ఉమ్.
ఎన్ఎఫ్డిబిలా
ఉమ్.
డాడీని గుర్తుపట్టని వాళ్ళు ఉండరు.
ఉమ్.
డాడీకి పోస్ట్ కూడా ఉన్నది, దాంట్లో డైరెక్టర్ పోస్ట్ ఉన్నది.
ఉమ్.
ఇంకొకటి విజయ్ కుమార్ దగ్గర ఎందుకు తీసుకోవాలా, వేరే దగ్గర ఎందుకు తీసుకోవద్దు, అది మీ డౌట్ ఉండొచ్చు.
ఎందుకు తీసుకోవాలి? ఉమ్.
విజయ్ కుమార్ దగ్గర ఎందుకు తీసుకోవాలంటే ఆయన 20 సంవత్సరాలకి వెళ్ళి పిల్లల్ని వదిలేసి దీని మీదనే చెరువుల పైనే పడ్డాడు.
ఉమ్.
అసలు ఏంది ఈ చేప ఎట్లా పుడుతుంది, ఏంది ఏమిస్తే సైజ్ గ్రోత్ వస్తుంది, అట్లా 6-7 సంవత్సరాలు రాని రోజులు కూడా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
భువనేశ్వర్లో పోయి ట్రైనింగ్ తీసుకున్నాడు.
ఉమ్.
ట్రైనింగ్ తీసుకుని దాని గురించి ఏంది, అది ఎట్లా పుడుతుంది, ఎట్లా పెరుగుతుంది, అట్లా సర్టిఫికేట్ కూడా బ్రీడర్ లెక్క సర్టిఫికేట్ కూడా వచ్చింది డాడీకి.
ఉమ్. ఉమ్. హ్మ్.
రావడం వల్ల మీకు అవగాహన ఉన్న వాని దగ్గరకు పోతే ఒక లెక్క ఉంటుంది.
అవును.
ఏం ఇప్పుడు బైక్ మెకానిక్ దగ్గర పోయి కార్ చేయమంటే చేస్తాడా అన్న?
చేయలేడు.
గదే ఇప్పుడు గిది కూడా గదే.
కొత్తగా ఈ రంగంలోకి వచ్చే యువకులకి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా అప్రోచ్ అవ్వాలి? వాళ్ళు ఏ రకం చేప పిల్లలు తీసుకోవాలి? ఎంత సైజులో ఉన్నాయి తీసుకోవాలి?
ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకి మేము చెప్పేది ఒకటే అన్న, మేము ఇంతకుముందు 2.5 సైజు పిల్లలు ఇచ్చిన వాళ్ళం కూడా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇబ్బంది అవుతుందని కొంతమంది అంటారు అన్న, బాగా పెరుగుతున్నాయని కొంతమంది అంటారు.
హ్మ్.
అందు గురించి మేము ఏం చేసినామంటే మేమే చిన్నపిల్లని 4 ఇంచుల నుంచి 5 ఇంచుల వరకు చేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మీకు కూడా చూపించిన. ఇప్పుడు 4 ఇంచుల నుంచి 5 ఇంచుల వరకు చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఒరిజినలే ప్రాధాన్యత ఇస్తామని ఫస్ట్ నుంచి చెప్తున్నా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళకు కూడా కొత్తగా వచ్చే యువకులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా ఒక యువకుడినే కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అదే ఒరిజినలే తీసుకోండి.
హ్మ్.
4 ఇంచుల నుంచి 5 ఇంచుల వరకు దొరుకుతుంది. అది కూడా మన దగ్గర తక్కువ రేట్లో దొరుకుతుంది. 4 ఇంచుల నుంచి 5 ఇంచుల పిల్ల 15 నుంచి 20 రూపాయల వరకు చాలామంది దగ్గర ఇన్నారు.
హ్మ్.
కాకపోతే మా దగ్గర దొరికేది ఏంటంటే 4 ఇంచుల నుంచి 5 ఇంచుల పిల్ల ఒరిజినల్ బ్రీడ్ దొరికేది మనకి 11 రూపాయలకే దొరుకుతుంది మన దగ్గర అయితే.
హ్మ్. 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 హ్మ్.
మన విజయ్ మరల్ సీడ్ ఫామ్లో 11 రూపాయలకే 4 ఇంచుల నుంచి 5 ఇంచుల పిల్ల 11 రూపాయలకే ఇస్తున్నాం మేము.
హ్మ్. హ్మ్.
అదే వేరే దగ్గర పోయి అడగండి మీరు, అది కూడా ఒరిజినల్ బ్రీడ్ ఉండదు, కానీ వేరే దగ్గర పోయి అడగండి 15 రూపాయల నుంచి 20 రూపాయలు చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఇష్టం, ఇంకా ఏదంటే అది ఆయనకి నోటికి వచ్చింది ఆయన మూడుని బట్టి చెప్తాడు ఇంకా రేటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే మన దగ్గర రైతుకైనా అదే రేట్ అన్నా, కొత్తగా వచ్చిన వాళ్ళకి అదే రేటు, అందరికీ అదే రేటు. మన దాంట్లో మోసం ఉండదు, ఏముండదు.
హ్మ్.
అరే ఈయన చూడనీకి మంచిగా కనిపిస్తుండు, ఇంక రేట్ ఎక్కువ చెప్తే ఎక్కువ పైసలు వస్తాయి అన్న మనస్తత్వం మాది కాదు.
హ్మ్. హ్మ్.
ముందుగా చెప్తున్నాం, అది మీరు అట్లా అనుకోకురి, చూడనీకి మంచిగా కనిపిస్తారని రేట్లు ఎక్కువ చెప్తున్నాం అనుకోకురి, గది అనుకోకురి. ఇప్పుడు ఒక రైతు వచ్చినా గంతే రేటు, ఎంత పైసలు ఉన్నాయని వచ్చినా గంతే రేటు, ఎంత లేనివాడు వచ్చినా గంతే రేటు, అందరికీ సమానం ఇస్తాం.
చేప పిల్లలు మీరు రైతుకి ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఎట్లా కౌంట్ చేస్తారు? అంటే కేజీల లెక్క కౌంట్ చేస్తారా? లేకుంటే piece to piece 1 to 1 అట్లా కౌంట్ చేసి ఇస్తారా? దీంట్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. 10,000 పిల్లలు తీసుకొస్తే వాడు రైతు తీసుకుపోయి పాన్లో పోస్తే అసలు ఆయనకు 5,000 6,000 కూడా ఉండట్లేదు. దీన్ని ఎట్లా చూసుకోవాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పిల్ల ఎట్లా కౌంట్ చేస్తారు? ఇంకొకటి ఏంటంటే జోక్ ఇస్తారా, పిల్ల టు పిల్ల కౌంట్ చేసి ఇస్తారా, లేకపోతే మా కాంటాల మోసం ఉన్నదా అని మీకు డౌట్ ఉంటుంది. మీకు అట్లాంటి డౌట్లు ఏమి వద్దన్నా, మీకు పిల్ల టు పిల్ల కౌంట్ చేసి ఏమంటే అట్లా కూడా ఇయనీకి మేము సిద్ధంగా ఉన్నాం. కాంటా మా కాంటా అయినా ఓకే, మీ కాంటా అయినా ఓకే. మీరు కాంటా మీరు తీసుకుని వచ్చుకుంటా అంటే తీసుకొచ్చుకోరి, దాంట్లో కూడా ఎంత వస్తుందో మీకు మీరు దగ్గరుండి చూసుకునే బాధ్యత మీది, మాది ఇచ్చే బాధ్యత మాది. దీంట్లో మోసం ఉండదు, ఏముండదు. ఇంకా మా కాంటా పక్కకు తీసేసి మీ కాంటా కూడా పెడతామని చెప్తున్నాం. పిల్ల టు పిల్ల కౌంట్ చేసి మీకు ఓపుకుంటే 10,000 పిల్ల కూడా కౌంట్ చేసి మేము ఇవ్వనీకి సిద్ధంగా ఉన్నాం. కానీ కౌంట్ అయితే తప్పదన్న. ఆంధ్రాలో అంటే మోసాలు అవుతున్నాయి, అంటే చాలామంది మోసపోయిన వాళ్ళు మా కాడకు వచ్చినారు.
ఆంధ్రాలో చాలామంది రావడం వల్ల మేము ముందుగా చెప్పేది ఏంటంటే కాంటా మీరు తెచ్చుకున్న ఓకే, లేకపోతే మీరు లెక్క పెట్టుకుంటా అన్నా మాకు ఒప్పుకుందన్నా మేము నుంచుంటాం, మీరు లెక్క పెట్టుకున్నంతసేపు ఉంటాం. అడావుడు అడావుడు ఏమి ఉండదు. ఇంకొకటి మోసం చేసే బుద్ధి అయితే కాదన్న. మోసం చేసే బుద్ధి ఉంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్ ఉండం మేము, అది తెలుసుకోండి.
సో చేపల పెంపకం గురించి మరింత సమాచారం, చాలా మంచి సమాచారం ఇచ్చారు. చివరిగా చెప్పండి, చేప పిల్లల పెంపకం పాన్లో పెంచితే బాగుంటుందా, ట్యాంక్లో పెంచితే బాగుంటుందా?
మేము గత వీడియోలో కూడా నేను చెప్పిన ఏంటంటే ట్యాంక్లో పెంచితే మమ్మీ అయినా డాడీ అయినా దానికి జ్వరం వచ్చినా ఏమొచ్చినా మనమే అన్నీ.
ఉమ్, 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 ఉమ్.
మమ్మీ అయినా డాడీ అయినా జ్వరం వచ్చినా ఇప్పుడు చిన్నపిల్లోడిని ఎట్లా పెంచాలో అట్లా చూసుకోవాలన్న ట్యాంక్లో పెంచితే.
అవును. ఉమ్,
ఇప్పుడు మనం దాంట్లో పాండ్లో, పెద్ద పాండ్లో పెంచడం వల్ల ఏమవుతుందంటే ఒక కాడ వేడి ఉంటాయి వాటర్, ఒక కాడ చల్లగా ఉంటాయి వాటర్, ఒక కాడ మీడియం ఉంటాయి.
ఉమ్. అవును. చల్లగా ఉమ్.
దానికి కావాల్సిన కాడికి అవి ప్రాంతాలు చేంజ్ అయిపోతాయి, ప్రదేశాలు చేంజ్ అయిపోతాయి మీకు.
యూటిలైజ్ చేసుకుంటే. ఉమ్.
అదే మనం మన ట్యాంక్లో అనుకో ఏం చేయాలి, హీటర్ మనమే పెట్టాలా, దానికి ఎక్కువ హీట్ అయినా ప్రాబ్లమే, మళ్ళీ దాన్ని కూల్ పరచాలా మనమే.
అవును. అవును. ఉమ్.
ఇంకా అన్నీ మనమే అన్న. ఇంకా మమ్మీ డాడీ అంటే ఇంకా చిన్నపిల్లని చూసుకున్నట్టు చూసుకోవాలా,
ఉమ్. చేప పిల్లలు ట్యాంక్లో కంటే పాండ్లో పెంచుకుంటే బెటరు, రైతుకు లాభసాటిగా ఉంటుందని చెప్తారు.
బెటర్, లాభం.
Thank you Durga Prasad గారు.
Thank you అన్న.